Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపిస్తేది మా అపార్ట్మెంట్లో అయితే వినాయకుడిని అయితే పెట్టేసామండి. సో మార్నింగ్ మార్నింగే వినాయకుడిని పెట్టేసాం. ఈరోజు మార్నింగే వచ్చింది కాబట్టి పూజ అనేది మనకి యాక్చువల్గా ఈవినింగ్ చవితి లేదు కాబట్టి ఎవ్రీ ఇయర్ ఈవినింగ్ పెడతాము, కానీ ఈ ఇయర్ అయితే మార్నింగ్ పెట్టేసాం. సో వినాయకుడిని పెట్టేశాక జెంట్స్ పూజ చేస్తున్నారు. మ్యాక్సిమం జెంట్స్కి పిల్లలకే కదా ఉంటుంది. సో కిందన మాత్రం పైన లేడీస్ పూజ దగ్గర ఉన్నారు అనేసి జెంట్స్ అయితే చేస్తారు. అలాగే లడ్డు కూడా ఇచ్చేసామన్నమాట. చాలా అయితే చాలా బాగా జరిగిందండి మా పూజ. ఫస్ట్ డే కదా, అంటే మార్నింగ్ మార్నింగే రావడం వల్ల ఏంటంటే ఇంట్లోనే అదే టైము. సో అదే టైంలో కింద సెల్లార్లో మాకు అపార్ట్మెంట్ సెల్లార్లో కూడా అదే టైం అయ్యేసరికి ఏంటంటే కొంచెం లేడీస్కి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, వంటలు చేసుకోవాలి, ఓ పక్కన ఓ పక్క పిల్లల్ని రెడీ చేయాలి అనేసి. సో అందుకని మేము ఇలాగ ఇంట్లో రెడీ అయ్యేలోపు జెంట్స్ అందరూ అయితే వెళ్ళి పూజ అయితే చేసుకుంటున్నారు. అక్కడ పూజలో కూర్చున్న వాళ్ళకి కంకణాలు కట్టేసేసి పంతులు గారు అయితే పూజను అయితే కంప్లీట్ చేసేసారు. పిల్లలు కూడా ఉన్నారనమాట కొందరు. సో ఏంటంటే చాలా అయితే చాలా బాగా జరిగింది. ఈ ఇయర్ అయితే మేము నైన్ డేస్ పెడదాం అనుకుంటున్నాం. నా వీలుని బట్టి నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను ఎవ్రీడే. కాకపోతే ప్రతిసారి వాయిస్ ఇవ్వాలి అంటే కనుక కొంచెం కష్టమవుతుంది కాబట్టి నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను, లేదంటే వాయిస్ లేకుండా ఉట్టి మ్యూజిక్తో పెట్టేస్తాను. చూసారు కదా మా గణేష్ ఎంత బాగున్నాడో. సో ఇప్పుడు ఏంటంటే ఇలాగ మార్నింగ్ పూజ అయిపోయింది, అందరికీ అయిపోయాక కంకణాలు కట్టేసుకున్నాము. వచ్చేసి ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాక ఈవినింగ్ వెళ్ళేసి అయితే మేము ఏం చేసామంటే పిల్లలకి చిన్ని కాంపిటీషన్ పెట్టాము. అలాగే భజన చేసాము. భజన అయితే ఇంకా ఈవినింగ్ కాబట్టి పంతులు గారిని మేమైతే ఒకసారికే మాట్లాడుకున్నాం కాబట్టి మార్నింగ్ వచ్చారు కాబట్టి ఇంకా ఈవినింగ్ రాలే. సో ఈవినింగ్ ఏంటంటే నార్మల్గా ఒకళ్ళ వెళ్ళి దీపారాధన చేసి పూజ చేసేసుకున్నాక పిల్లలతోటి భజన చేయించాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ఈవినింగ్ ఏం చేసామంటే పిల్లలు కూడా వచ్చేసారనేసి నేనైతే పిల్లలతో అయితే పూజ చేయించా. వినాయకుడికి పిల్లలు అంటే చాలా ఇష్టం కాబట్టి పిల్లలతో పూజ చేయించేసా. చూసారు కదా, చాలా అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఐడియాస్ ఏమన్నా ఉన్నాయా పిల్లల కాంపిటీషన్ చిన్న చిన్న ఐడియాస్ అంటే కూడా మీరు కామెంట్ చేస్తే నేను ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట ఈ నైన్ టు టెన్ డేస్లో. మా గణేష్ అయితే చూడడానికి ఎంత బాగున్నాడంటే కళ్ళు సరిపోవట్లేదు అనమాట. సో అయిపోయింది ఇంకా అంత లాస్ట్లో అనమాట. చూసారు కదా ఇంతమంది చేసేసాము. చాలా అయితే చాలా బాగా జరిగింది. అలాగే నైన్ డేస్ కూడా జరుగుతూ ఉంటుంది పూజ. సో ఇది అయిపోయాక ఏంటంటే ఇంక ఈవినింగ్ టైంలో ఈ పూజ అయిపోయింది. మార్నింగ్ పూజ అయిపోయాక ఏంటంటే ఫ్యామిలీ ఫొటోస్, అంటే ఫ్యామిలీస్గా ఉన్న వాళ్ళు ఫ్యామిలీగా లేదు అంటే జెంట్స్ ఫోటో అట్లా పిల్లలు ఫస్ట్ అలా వినాయకుని ఫస్ట్ తెచ్చాం కదా కాబట్టి అలా ఫొటోస్ అయితే దిగేసాము. ఆ కొన్ని ఫొటోస్ కూడా నేనైతే వీడియోలో పెట్టేస్తున్నాను అనమాట. ఫ్యామిలీస్ సింగిల్ ఫొటోస్, అలాగే జెంట్స్ ఫొటోస్, కిడ్స్ అలా గ్రూప్ ఫొటోస్ అనమాట. ఫోటోషూట్ జరిగింది. ఇంకా పైకి వచ్చేసి మేమైతే మంచిగా పూజ చేసుకున్నాము. ఇంకా ఇంట్లో ఈవినింగ్ పూజ చేసుకుని మేము కిందకైతే వెళ్ళి భజన చేస్తాం. ఇప్పుడు పిల్లలకి డ్రాయింగ్ కలరింగ్ కాంపిటీషన్ పెట్టామంట. అది కూడా ఏజ్ వైజ్ త్రీ కేటగిరీస్లో పెట్టేస్తున్నాము. అందుకనే త్రీ డిఫరెంట్ పిక్చర్స్ ఇచ్చాము కేటగిరీ వైజ్. సో అందులో ఒకళ్ళని విన్నర్ని తీసి లాస్ట్ డే అయితే ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి పెట్టుకున్నాం అనమాట. చూడాలి ఎంతవరకు పిల్లలు కోఆపరేట్ చేస్తారు ఈ ఎయిట్ డేస్లోని పూజకి. ఫస్ట్ అయితే చాలా ఎంజాయ్మెంట్ చేశారు. అలాగే డ్రాయింగ్ అయిపోయాక లాస్ట్లో ఒక శ్లోక అయితే పిల్లలతో చెప్పించేశాను అనమాట. చాలా అయితే చాలా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఇంకా ఏమైనా ఐడియాస్ ఉంటే ఇవ్వండి. అలాగే ఈరోజు పూజది కూడా రేపు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మాకు మర్చిపోకండి. నేను వాయిస్ ఎందుకు పెట్టలేదంటే పిల్లలది అక్కడ పిల్లలతో పాటు పక్కన వాళ్ళు కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉందని పెట్టలేదు. So thank you so much for watching. Thank you all. Bye bye.